T V ఆఫీస్కు చేరింది ఇది. ఒకసారి ఇక్కడ చూడుర్రి, ఏం కనబడుతుంది మీకు? మల్రెడ్డి పైకి మరలబడ్డ రైతులు. ఎందుకు మరలబడ్డరు? ఫార్మాసిటీని ఏర్పాటు చేసే చేయనప్పుడు దాని పేరు చెప్పి తమ తమ నుంచి సేకరించిన భూములను తిరిగి అప్పగించాలని డిమాండ్ చేస్తూ ఇబ్రహీంపట్నానికి సంబంధించిన ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి ఇంటిని ఫార్మా బాధిత రైతులు సోమవారం ముట్టడించారు. వందలాది మంది ప్లకార్డులు పట్టుకొని ఎమ్మెల్యేకు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేసిరు. ఇప్పుడు ఏదైనా ఒక మంచి కార్యక్రమాన్ని చేస్తున్నారు అంటే వరంగల్లో టెక్స్టైల్ పార్క్ ఉన్నది, దాన్ని పెడతాళ్ళు అంటే భూములు ఇచ్చారు రైతులు. గడ మిడ్మానేరు కడుతున్నామంటే గ్రామాలు గ్రామాలు కోల్పోయారు, అయ్యా కన్నీటి వర్ణాతీతం. ఆ తర్వాత ఇంకొకటి అక్కడ గజ్వెల్ దగ్గర ఇంకోటి అది మా మల్లన్న సాగర్ కడుతున్నాయంటే ఆడ కూడా గ్రామాలు పోతున్నాయంటే ఇచ్చి అభివృద్ధి పనికి. మరి ఫార్మాసిటీ పేరు చెప్పి ఏం చేస్తున్నారు అనేది అడుగుతున్నారు ప్రజలు. ఇప్పుడు ప్రజల ముచ్చట ఏముంటుందండి? మంచి జరుగుతుందంటే ఇక్కడి తెలంగాణ ప్రాంత ప్రజలు సాక్రిఫైస్ చేస్తారు, వదులుకోవడానికి సిద్ధంగా ఉంటారు. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందని ఈ ఫార్మాసిటీకి సంబంధించి భూములు తీసుకున్న రైతుల దగ్గర, సరే మంచి ఉద్దేశమే ఫార్మాసిటీ, మరి ఆ వాటి మీద దాని పేరు చెప్పి ఏం సేక ఏం చేస్తలేరు కదా అని రైతులు అడుగుతున్నారు. ఒకటి. రెండోది ఇంధన ఆయిల్ ఫ్యాక్టరీ. ఓహో, ఇది తెలియదు కదా మీకు, నా దగ్గర పెద్ద చిట్టా ఉంది ఇంధన ఆయిల్ ఫ్యాక్టరీకి. ఇంధన ఆయిల్ ఫ్యాక్టరీని అడ్డుకుంటాం, ప్రజలకు తెలియకుండా అనుమతులు ఎట్లిస్తారు, భూములే మాకు బ్రతుకు, వాటిని వదలం. ఎన్హెచ్ఆర్సీ ఎందుకు ఎన్హెచ్ఆర్సీ ఎదుట పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న విషయం ఏంది అంటే పెద్దదన్వాడ రైతులు వాడి వేడిగా సాగిన బహిరంగ విచారణ అంటూ కూడా మనం చూస్తున్నాం. ఇక్కడ తెలంగాణ రైతులు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇంధన ఆయిల్ ఫ్యాక్టరీ మనకున్న ఇప్పుడు ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి కదా, పాత పది జిల్లాలు, ఇప్పుడున్న ముప్పై మూడు జిల్లాలకు సంబంధించి ప్రతి జిల్లాకు ఒక ఇంధన ఆయిల్ ఫ్యాక్టరీ వచ్చింది. ఈ ప్రతి జిల్లాకు సంబంధించి జరుగుతున్న పరిణామం ఏంటంటే మన జిల్లాలు అనేది గబ్బు గబ్బు కాబోతున్నాయి. ఇంకా మన భాషలో చెప్తాను, ఆగమాగం కాబోతున్నాయి, మషి కాబోతున్నది. రైతుల నోట్లల్లో మన్ను కాదు కదా, మనం బ్రతకడానికే ఇట్లా ఊపిరి తీసుకోవడానికి దాన్ని ఏంటంటే ఏదో సినిమాలో చూసిండే ఇట్లా మో మాస్కులు పెట్టుకుంటారు చూడు, ఆక్సిజన్ మాస్కులు, అలాంటి పరిస్థితి తెలంగాణలో ఉద్భవించబోతుంది. ప్రతి జిల్లాకు ఒక ఇంధనాల ఫ్యాక్టరీ వచ్చిందండి, అది స్పేర్లో ఉంది. యాక్షన్ అనంగానే ఇట్లా ఎంట్రీ కావడానికి సిద్ధంగా ఉంది. సమయం సందర్భం కోసం మాత్రమే ఎదురు చూస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ కాదనేది ప్రభుత్వం కూడా ఒక ప్రకటన చేయాల్సింది ఉంటుంది. దీనికి సంబంధించి కూడా సమాధానం చెప్పాలి. ఇక సీఎం బ్రదర్స్ పై చర్యలు తీసుకోండి. కొడంగల్, వెలిమల, లగచర్ల భూసేకరణ వెనుక ఉన్నది వాళ్ళే. బాధితులను ఎంతో ఇబ్బంది పెట్టిర్రు. ఎన్హెచ్ఆర్సీకి బక్క జడ్సన్ వివరణ. అయితే ఇప్పుడు ముఖ్యమంత్రి అన్నాక ముఖ్యమంత్రిని కాపాడడానికి వాళ్ళ కుటుంబ సభ్యులు అవుట్ రైట్గా ప్రభుత్వంలో ఉంటారు. అఫీషియల్గా ఉండకపోయినా అన్అఫీషియల్గా ప్రభుత్వంలో ఉంటారు బై వాళ్ళు. అది ఖచ్చితంగా జరిగేదే. ఏ ప్రభుత్వం ఉన్నా వాళ్ళ అనుచరులు లేరా ఏంది? ఇక్కడ కూడా ఉన్నారు. వాళ్ళు ఏం చేసిల్లంటే లగచర్ల కానీ ఇతరత్ర ఇతరత్ర విషయాలలో కాస్త వాళ్ళను ఒప్పించే ప్రయత్నం చేసిళ్ళు, అది చేయిలు దాటిపోయింది, కాస్త ఎక్కువైంది, గంతే తేడా. సో అక్కడ ప్రజలు బాగా ఇబ్బంది పడ్డారు, అది అది యాక్సెప్టబుల్, నేను కాదు అనట్లే. సో ప్రభుత్వానికి ఏ ప్రభుత్వం ఉన్నా, ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి అయినా మంత్రులైనా వాళ్ళ కుటుంబ సభ్యుల ఎంట్రీ, వాళ్ళ యొక్క దాన్ని ఏమంటారు అంటే వాళ్ళు ఖచ్చితంగా ఎలివేట్ కావడానికి అనేక రకాలుగా కూడా వాళ్ళు కూడా తిరుగుతారు, అది న్యాచురల్గా జరిగే విషయం. కొడంగల్ భూ నిర్వాసితుల ఆక్రోశం, నారాయణపేట కలెక్టరేట్ ముట్టడికి యత్నం, అడ్డుకున్న పోలీసులు, రోడ్లపై బైఠాయింపు. మూడు గంటల పాటు ఇరవై గ్రామాల రైతుల రాస్తారోకో, అడిషనల్ కలెక్టర్ హామీతో ఆందోళన విరమణ. అంటే కొడంగల్ భూ నిర్వాసితుల ఆక్రోశం అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి అనేట ఎవరున్నా కూడా, ఇప్పుడు మన ముఖ్యమంత్రి కేసీఆర్ వచ్చిందంటే మల్లన్న సాగర్ గజ్వెల్ అంటే ప్రజ్ఞాపుర ఏరియాకు సంబంధించి అదంతా ఆడో ప్రాజెక్ట్ వచ్చింది, గ్రామాలు పోయినాయి. మిడ్ మానేర్కు సంబంధించి వచ్చినాయి, గ్రామాలు పోయినాయి, భూములు పోయినాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిండు, వాళ్ళ నియోజకవర్గాన్ని డెవలప్ చేయాలంటే ఫార్మాసిటీ రావాలి, ఫార్మాసిటీ రావాలంటే ఉద్యోగ ఉపాధి అవకాశాలు కావాల్సి ఆడ పరిశ్రమలు పెడితే వస్తాయి మీకు అది ఇది అని చెప్పేస్తారు, వాళ్ళకి భూములు ఇస్తారు, ఎంతో కొంత ఇస్తారు, న్యాచురల్గా జరగదు. ముఖ్యమంత్రి ఎవరు సీఎంగా ఉన్నా కూడా వాళ్ళ నియోజకవర్గానికే అన్నీ రావాలనే ఒక స్వార్థం ఉంటుంది, అది ఖచ్చితంగా ఉంటుంది. దాంట్లో భాగంగా ఇట్లా మన రైతులు ఇబ్బంది పడాల్సి వస్తుంది, ఎందుకంటే వాళ్ళ భూములన్నీ కోల్పోవాల్సిన పరిస్థితులు అయితే. ఇక ఇక చూడుర్రి, ఇక్కడ ఒక అంశాన్ని చూసిర్రా, ఇది బనకచర్లకు అనుమతులు ఆగవు, సాంకేతిక.